అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో jagan గారు మరొక అద్భుతమైనటువంటి ఘనకార్యాన్ని తీసుకొచ్చాడు. ఈయన గతంలో పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పాడు? చంద్రబాబు నాయుడు గారు గ్రాఫిక్స్ కట్టాడు, గ్రాఫిక్స్ కట్టాడు, గ్రాఫిక్స్ ఏం లేదని చెప్పాడు. అయితే జగన్మోహన్ రెడ్డి చాలా తెలియకల్లోడయ్యా. ఎందుకంటే గ్రాఫిక్స్ని తాకట్టు పెట్టి 370 కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడంటే ఏ ముఖ్యమంత్రి వల్ల అయిద్దా? అది ఒక్క jagan వల్లే అయిద్ది. ఎంత దారుణమయ్యానంటే ఆంధ్రప్రదేశ్ సచివాలయాన్ని తాకట్టు పెట్టి 370 కోట్లు హెచ్డిఎఫ్సి బ్యాంకు రాసిచ్చి 370 కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడంట. ముందు ఐసిఐసిఐ బ్యాంకు వాళ్ళని అడిగితే చీప్ పొమ్మన్నారంట. తర్వాత హెచ్డిఎఫ్సిని అప్రోచ్ అయ్యి హెచ్డిఎఫ్సికి తనఖా పెట్టి 370 కోట్ల రూపాయలు తెచ్చాడు. అరే బాబు, అరే వైసీపీ పేటీఎం గలరా, మీకు దండం పెడతారా, ఆయన్ని చూపినన్నా చూపిండి, లేకపోతే మీరన్నా ఆయన కోసం, మా అన్న కోసం గుండెనిస్తాం, మా అన్న కోసం అది ఇస్తాను ఇది ఇస్తాను అంటున్నారు కదా, దయచేసి మీరు అందరూ తలా ఒక కిడ్నీ డొనేట్ చేయండి రా ఆయనకి. ఈ రకంగా ప్రభుత్వ సచివాలయాలు కూడా తాకట్టు పెట్టడం ఏంట్రా దౌర్భాగ్యం కాకపోతే. ఏ రాష్ట్రంలో ఏం చేస్తున్నారు మీకు కనీసం అర్థమవుతుందా? 700 కోట్ల రూపాయలతో పెట్టిన సచివాలయాన్ని 370 కోట్లకు తాకట్టు పెట్టాడు. ఏమైనా అర్థమవుతుంది? దయచేసి మీరు ఒక కిడ్నీ డొనేట్ చేయండి రా ఆయనకి. అవసరమైనప్పుడల్లా అన్న కోసం గుండెకాయ ఇస్తా ఉంటున్నారు కదా, అవసరమైనప్పుడల్లా మీరు వెళ్ళి ఒక్కొక్క కిడ్నీ డొనేట్ చేసి ఆ డబ్బులతో రాష్ట్రాన్ని నడిపించండి రా. ఎట్లాగో రాష్ట్రం అప్పుల పాలైపోయింది, ఉన్న ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా కనుమరుగైపోయాయి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. సచివాలయాన్ని తాకట్టు పెట్టడం ఏందిరా స్వాములారా, సిగ్గనిపించట్లేదురా సచివాలయాన్ని తాకట్టు పెట్టడం? బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నానని చెప్పి చివరికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆఖరికి రాష్ట్రానికి ఒక గుర్తింపు అయినటువంటి సచివాలయాన్ని తాకట్టు పెట్టాడంటే ఎంత ఘనాపాఠ్యుడు ఆలోచించుకోండి. చంద్రబాబు నాయుడు కట్టింది గ్రాఫిక్స్ అన్న ఎదవల్లారా, ఆ గ్రాఫిక్స్ని తీసుకుపోయి తాకట్టు పెట్టి 370 కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన మీ జగన్మోహన్ రెడ్డి గొప్పోడా? లేకపోతే అది గ్రాఫిక్సా ఒరిజినల్ అని చెక్ చేసుకోకుండా అప్పు ఇచ్చిన హెచ్డిఎఫ్సి బ్యాంకోడు గొప్పోడా? ఎవర్రా గొప్పోడు, ఎవర్రా ఎర్రి ఊకగాడు? దయచేసి అర్థం చేసుకోండి. రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి అధికారంలోకి వస్తే మొగుడు పెళ్ళాలు కాపురం చేసుకోవాలంటే టోకెన్ కట్టిన తర్వాతనే కాపురం చేసుకోవాలని అంటారు. అటువంటి పరిస్థితికి మాత్రం దిగజార్చకుండా ఉండాలంటే రాష్ట్ర ప్రజలారు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని సంక్షేమ పథకాలు అభివృద్ధి చేసి ఇస్తేనే సంక్షేమం, అప్పులు తెచ్చి సంక్షేమం చేస్తే ఇంకా ఇంతకంటే దిక్కుమాలినటువంటి మాటలు, దిక్కుమాలినటువంటి చూడాల్సిన పరిస్థితి వస్తుందని మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఏది ఏమైనా jagan గొప్పోడ్రా బాబు, గ్రాఫిక్స్ని కూడా తాకట్టు పెట్టి 370 కోట్లు అప్పు తెచ్చాడు.